హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇవాళ బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. అయితే చేస్తున్నానండి. అయితే ఇవాళ వచ్చేసి బీరకాయ కర్రీ, బీరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇక ఈ రెండు అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం పచ్చడి అనేది రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది, కానీ కమ్మగా అనిపించిద్ది పచ్చడి. మిక్సీలో కను నోట్లో రోట్లో నూరిన దానికి చాలా తేడా ఉండిద్ది. ఇక ఇప్పుడు వచ్చేసి నేను బీరకాయ పాలు పోసి బీరకాయ అయితే చేస్తున్నాను. ఇదైతే చపాతీల్లోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చపాతీ చేసుకుని కూడా చక్కగా కూర చేసుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో చాలా ఇష్టంగా కూడా తింటారు. బీరకాయల పాలు పోసి వండితే బీరకాయల పాలు పోసినా బాగానే తింటారు, మళ్ళీ సొరకాయ కూరలో పాలు పోసినా తింటారు, మళ్ళీ పొట్లకాయలో పాలు పోసినా కూడా తింటారండి. ఇబ్బంది ఏమి లేదు, చక్కగా తింటారు. పాలు పోసి వండితే ఆ టేస్టే వేరు, టేస్ట్ కూడా బాగా వచ్చింది కూర. ఇక నేను బీరకాయ కూర అయితే చేస్తున్నాను. ముందుగా అయితే బీరకాయలు, మళ్ళీ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకున్నాకనే మీకు ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. కటింగ్ అంతా చూస్తాను మీకు బోర్ అనిపించింది కదా, అందుకని చెప్పి కటింగ్ అనేది ఎక్కడా చూపించలేదు. మా కోసి అన్నీ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకొని వంట చేసి అనేది వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే ముందైతే పొయ్యి ముట్టించి ఇక బాండీ పెట్టేసి తగినంత నూనె అయితే వేసుకున్నాను. పోపు గింజలు నూనె వేడైనాక పోపు గింజలు వేసుకొని తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, దాంట్లో కొంచెం పసుపు వేసి కరివేపాకు వేసి చక్కగా ఏగనెత్తున్నాను. ముందైతే నాకు నూనెలో పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కరివేపాకు ఏగాలండి. వేగినాక తర్వాత ఇక నేను దానిలోనే పసుపు కూడా వేసేసుకుంటాను. ముక్కలన్నీ వేసేసుకున్నాక తర్వాత నేను పసుపు వేయను, ముందు నూనెలోనే పసుపు వేసేస్తాను అనమాట. అప్పుడు బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. బీరకాయ ముక్కలు, బీరకాయలు అయితే లేతగా చాలా బాగున్నాయి, అందుకని పాలు పోసి వండుతున్నానండి. కొంచెం ముదిరినట్టుంటే బీరకాయలు అస్సలు బాగోదు పాలు పోసి వండితే. కొంచెం పచ్చెనపప్పు వేసుకుంటే అది కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. కానీ లేత బీరకాయలు తీసుకొని పాలు పోసి వండుకుంటే అసలు టేస్టే వేరండి, అంత బాగుంటుంది కూర అయితే. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే బీరకాయ ముక్కలు వేసేసుకున్నాను. వేసుకున్నాక తగినంత సాల్ట్ వేసానండి. వేసి మొత్తం కలుపుకున్నాను అనమాట. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని పక్కకు పెట్టే సారీ పక్కకు అంటున్నాను, పొయ్యి మీద పెట్టేసుకున్నానంటే ఆ చక్కగా మగ్గిద్ది. ఆ బీరకాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చి కూర అంతా చక్కగా మగ్గి దగ్గరకు అయితే వచ్చేసిద్దండి. ఇటు పక్కనేమో పచ్చిమిరకాయలు, టమాటాలు, బీరకాయ ముక్కలు అవన్నీ కలిపి ఇక పొయ్యి మీద అయితే పెట్టేశాను. అది నూరేటప్పుడు అయితే చూపెడతానండి మీకు. ఇక ఇవి కూడా మగ్గుతూ ఉన్నాయి. ఇటు కూర అవుతుంది, అటు పచ్చడి కోసం ఇవి కూడా మగ్గిపోతున్నాయి అనమాట మిరగాయలు కూడా. అదిగోండి టమాటాలు, పచ్చిమిరకాయలు, బీరకాయలు ఇవి మొత్తం కలిపి వేసాను. తర్వాత దింపినాక టమాటా నీరు ఉండిద్ది కదండి, తర్వాత కొంచెం చింతపండు పెట్టాను అనమాట. ఆ టమాటా నీరుకి వేడి ఉండిద్ది కదా, మనం దింపంగానే చల్లారదు కాబట్టి వేడి ఉండిద్ది కదా, అప్పుడు కొంచెం చింతపండు పెట్టుకున్నామంటే అది చల్లారే లోపల మనకి చింతపండు కూడా చక్కగా మగ్గిద్దండి. మనం తగినంత చింతపండు అయితే వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి, పులుపు తినేదాన్ని బట్టి. ఇక చింతపండు అయితే పెట్టేసి నేనైతే ఇక టమాటాలు రసం ఉంటుంది కదండి, ఆ రసంలో పెట్టేసి టమాటాలు పైన కప్పుతున్నాను అనమాట. చింతపండులో చక్కగా మగ్గిపోయిద్ది. ఈ ఆరిపోయే లోపు లోపల నాకు చింతపండు కూడా చక్కగా నానిద్ది, నూరుకుంటే చక్కగా కలిసిపోయిద్ది. ఈ లోపల నాకు బీరకాయ కూడా చక్కగా దగ్గరికి వచ్చేసిందండి కూర. తగినంత కారం అయితే వేసేసుకున్నాను. కారం వేసుకొని చక్కగా కూరలో కలిసిపోయేలాగా తిప్పేసుకుంటున్నాను. ఇది మగ్గినాక, అంటే కారం వేసుకున్నాక పచ్చివాసన పోయినాక తర్వాత పాలు పోసుకోవాలండి. పాలు పోసుకొని ఒక్క ఐదు నిమిషాలు అలా పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది కూర అయితే. నేను ఇక మా ఇంట్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. కూర ఎప్పుడైనా నూనె అలా పైకి వచ్చిందంటే కూర మనకు రెడీ అయిపోయినట్టే, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇక నేనైతే చూశారు కదా, కారం వేసినాక ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను. మగ్గనిచ్చినాక ఇక నేనైతే పాలు పోసుకున్నానండి. పాలు పోసుకొని కూర అంతా కలిసేలాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చామంటే ఉప్పు కారం అనేది చక్కగా కూరకు బట్టి చాలా బాగుండిద్ది. ఇక అదండి మనకి ఈ కూర అనేది అన్నంలోకి అన్నంలోకే కాకుండా మనకి చపాతీలోకి కూడా చాలా బాగుండిద్ది. మేమైతే ఇంట్లో తింటామండి. ఇలా బీరకాయ కూర చేసుకున్నప్పుడు కూడా చక్కగా చపాతీ చేసుకొని కూడా ఇలా వేసుకొని తినేస్తాము, ఇబ్బంది లేదు. మనకి చపాతీ చేస్తే చపాతీ కూర ఉండాలి, పూరి ఉంటే పూరి కూర ఉండాలి అనే ఏం లేదు. ఇలా చేసుకున్నప్పుడల్లా పూరి చేసుకున్నా చపాతీ చేసుకున్నా చక్కగా కూర పెట్టేసుకొని తినేస్తాము, ఇబ్బంది అయితే ఏం లేదండి. ఇక అదండి కూర అయితే చక్కగా ఒక ఐదు నిమిషాలు ఆగినాక కూర కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారా ఎంత బాగుందో కూర. లేత బీరకాయలు తీసుకొని పాలు పోసుకొని వండుకుంటే మనకి కూర ఇలా వచ్చిద్దండి. కూర టేస్ట్ కూడా అంత బాగుంటుంది. నేను ఇందాక చెప్పే కదా, ముదిరి ముదిరిపోయిన బీరకాయలకి లేత బీరకాయలకి అదే తేడా. కూర అయితే చక్కగా ఉడికిపోయింది. నూనె చూసారా ఎలా పైకి తేలుతుందో. మనకు కూర అనేది రెడీ అయిపోయింది అనమాట. మన కూర అంతా అయిపోయినాక ఇలా నూనె పైకి వస్తే మనకు కూర రెడీ అయిపోయినట్టే. ఈ లోపల మిరగాయలు టమాటాలు వేపుకొని పక్కకు పెట్టుకున్నాం కదండి, అవి ఆరిపోయినాయి. ఆరిపోయినాక ఇక రోలంతా శుభ్రంగా కడిగి ఆ తడి లేకుండా తుడిసి ఇక నేను పచ్చడి అయితే నూరుతున్నాను. పచ్చడి నూరు నూరేది కూడా ఒరిజినల్గానే పెట్టేశాను చూడండి ఒకసారి. మనకి ఎప్పుడైనా రోట్లో నూరుకుంటే చాలా బాగుండిద్ది. మిక్సీలోకి రోట్లోకి చాలా తేడా ఉండిద్దండి. మనకు కొంచెం కొంచెం పచ్చడి అయితే చక్కగా రోట్లో నూరుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా రోళ్ళు తీసుకొచ్చుకొని రోళ్ళు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకొని మరీ రోళ్ళు ఇళ్ళల్లో పెట్టుకుంటున్నారు. రోళ్ళు లేని వాళ్ళు ఆ మిక్సీలో చాలా వరకు తక్కువ చేశారండి నూరుకోవటం అయితే. రో రోట్లోనే నూరుతాం ఎక్కువగా ట్రై చేస్తున్నారనమాట. నేను చెప్పాను కదా, చాలామంది యూట్యూబ్లో చూస్తున్నా నేను, ఆన్లైన్లో మరీ తెప్పించుకొని పెద్ద పెద్ద రోళ్ళు తెప్పించుకొని సెట్ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు పచ్చడి నూరుకోవడానికి, పిండి రుబ్బుకోవడానికి. మళ్ళీ పాతకాలం వచ్చిందేమో అని నాకు అనిపిస్తుంది.
అదండి, చూసారు కదా, పచ్చడి నూరతం కూడా అయిపోయింది. గిన్నెకైతే తీసుకుంటున్నాను. బీరకాయ కూర, బీరకాయ పచ్చడి ఇవాళ మా ఇంట్లో అయితే ఈ రెండు అయితే మీతో షేర్ చేసుకున్నాను. పచ్చడి చూస్తుంటే ముందు నోరు ఊరుతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే నిజంగా అండి మటన్ సరిపోదు, చికెన్ సరిపోదు, చికెన్ బిర్యానీ కూడా సరిపోదు నా దృష్టిలోనైతే. మా ఇంట్లో అయితే మా అబ్బాయికి చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటాడు ఈ పచ్చడి. పచ్చళ్ళు అయితే కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. నాకు చికెను తీసుకొచ్చుకున్న రోజు కూడా నేను అంత కడుపు నిండా తిన్నాము. ఇలా రోటి పచ్చడి చేసుకున్న రోజు అయితే కడుపు నిండా తింటాను. మా పిల్లలు అంతే, మేము అంతే, చక్కగా కడుపు నిండా తినేస్తాము. దీనికి తోడు ఏదైనా కూర చేసుకుంటామంటే ఇక ఆ రోజుకి సరిపోయిద్ది అనమాట. పచ్చడి కూర రెండు సరిపోతాయి కదండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా కదండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్.